జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము రెండో నెల అయినటువంటి ఫిబ్రవరి మాసము ఒకటో తారీఖు శనివారము తదియతో మొదలుకొని ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ ఇరవై ఎనిమిది రోజుల వ్యవధి కాలంలో, అంటే ఫిబ్రవరి మాసము ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే వస్తుంది కాబట్టి ఈ ఇరవై ఎనిమిది రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలు, అంటే మనం లాస్ట్ పోయిన సంవత్సరం అంతా కూడా రాశి ఫలితాలను బట్టి ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయని తెలియపరుచుకుంటూ వచ్చాము. కానీ ఈ సంవత్సరము అంటే ఇప్పుడు జనవరి నుంచి మనం చేయాల్సింది, జనవరి మాసకాలంలో మనం కాస్త అయ్యప్ప స్వామి దీక్షా కార్యక్రమంలోను, అయోధ్య రామ మందిరానికి సంబంధించి కొన్ని ప్రయాణాల కార్యంలోను, ఈ మహాకుంభమేళకు సంబంధించిన కొన్ని ఏర్పాట్లలో బిజీగా ఉండటం వల్ల జనవరి మాసం యొక్క మనం ఈ రాశికి సంబంధించిన ప్రేమ ఫలితాలు చేయటం కుదరలేదు. కానీ ఈసారి మనం చేస్తున్నటువంటి ప్రేమ ఫలితాల్లో రాశిని, తర్వాత ఆ రాశి కలిగినటువంటి నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రేమలో ఉన్నటువంటి ఫలిత ప్రభావాల్ని రెండింటిని పరిగణనలోకి తీసుకొని ఇటు రాశి నక్షత్రాలను రెండు విధానాలను పరిశీలించి ఆ సమయకాలం ముందు ఏ విధంగా జరుగుతుందనేది తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు కలిగినటువంటి నక్షత్రాలు కలిగినటువంటి పరిస్థితులని, తర్వాత ఈ మాసంలో ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఎనిమిది ఈ ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన యొక్క జాతక ఫలిత ప్రభావాల్లో ఏ అంశాల పట్ల ఎలా ఉంటుందనే దాని గురించి మనం పరిగణనలో తీసుకుని చూసినట్టయితే, ప్రేమికులకి ఈ మాసకాలమైనటువంటి ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుంది, దూరమైన వారు కలుస్తారా లేదా, ప్రేమించినటువంటి తమ ప్రేమను తెలియపరచవచ్చా లేదా, తర్వాత భార్యాభర్తల మధ్య ప్రేమలో మార్పులు, తర్వాత వివాహేతర సంబంధాలకు సంబంధించిన అంశాలు, తర్వాత ప్రేమలో ఉన్నటువంటి సమస్యలు, తగు జాగ్రత్తలు, సలహాలు, సూచనలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఒక్కొక్క పాయింట్ వారీగా మీకు అన్ని విషయాలు పరిపూర్ణంగా తెలియపరుస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడగలిగితే మీకు పూర్తిగా విషయం అంతా అర్థమవుతుంది. ముందుగా ప్రజెంటు ఏదైతే ఫిబ్రవరి మాసం ఒకటో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నడుస్తుందో, ఈ సమయంలో ట్రావెల్ చేస్తున్నటువంటి ప్రేమికులకి, అంటే ప్రేమ అభిమానంగా ఉండి ప్రేమికులుగా కలిసి ఉన్నటువంటి వారికి ఈ సమయకాలం ముందు కాస్త మనశ్శాంతి ప్రేమపరంగా కరువు అయ్యేటటువంటి పరిస్థితులు కొంచెం అధికమయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండటం, ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని లేనిపోయినటువంటి విభేదాలు, లేనిపోయినటువంటి అభండాలు, కొంతమంది మధ్య వాళ్ళ వలన కావాలని కొన్ని సమస్యలు ఏర్పరిచేటటువంటి ప్రయత్నాలు కూడా జరగటము, ఈ ప్రేమికుల మధ్య ఇరువురున కూడా వారి యథావిధిగా వారికి ఒక నమ్మకము, స్నేహంగా కలిసి బ్రతకాలి, మంచి సెట్ అయిన తర్వాత వివాహం చేసుకొని ప్రశాంతంగా జీవించాలని వారిలో ఏదైతే ఒక నమ్మకంతో గత కొంతకాలంగా వాళ్ళు ట్రావెల్ చేసుకుంటూ వెళ్తున్నారో అది ఈ సమయకాలంలో దాన్ని విడగొట్టేటటువంటి వారు, తర్వాత దాన్ని చెడగొట్టాల్సినటువంటి వ్యక్తులు, అది స్నేహితుల రూపంలోనే కానీ ఫ్రెండ్స్ రూపంలో కానీ కొంతమంది చెప్పుడు మాటలు చెప్పేటటువంటి వాళ్ళ వల్లే కానీ ఇరువురు మధ్య కొన్ని సమస్యలు తలెత్తేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో చాలా ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి స్త్రీ కానీ పురుషుడు కానీ ఇరువురు కూడా గుర్తుంచుకొని ప్రతి విషయాన్ని ఎరిగి మరీ జాగ్రత్తగా నడుచుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఎదుటివారి మాటల మీద గుడ్డిగా నమ్మి ముందుకు వెళ్ళటము, ఎవరేదైనా చెప్పినప్పుడు దాంట్లో నిజానిజాలు తెలియకుండా మాట్లాడే ప్రయత్నాలు చేయటము చేయొద్దు. అలాగే మీకు ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు, బతుకు తెరువు సంబంధించినవి కూడా మీ ప్రేమకు అడ్డుగా మారే అవకాశం ఉంది. అంటే మీకు ఉద్యోగంలో నిలకడ లేదని, ఉద్యోగం కుదరలేదని, ఇంకా ఇంట్లో వాళ్ళకి ఏదైనా చెప్పాలన్నా కానీ మీరు స్టాండర్డ్గా ఒక పొజిషన్లో లేకపోవటం అని, తర్వాత అనుకున్న పరిస్థితులు దరిచేర్చకపోవటం వల్ల సమస్యలు ముడిపడలేదని చెప్పి ఈ విధంగా కొన్ని దగ్గరికి అయ్యేటటువంటి ప్రేమాభిమానం మధ్యలో కూడా కొన్ని ఇబ్బంది కలిగించి దూరం చేసే అంశాలు కూడా జరుగుతాయి. ఏదైతే ఈ ఫిబ్రవరి మాసం స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వరకు గడిచే వరకు కూడా మీ ఇరువురు మధ్య మీకు సమస్యలు సృష్టించేటటువంటి కోణము ఏ వైపునైనా రావచ్చు. దానికని ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఇప్పుడు సమయం మనకు బాగోలేదు, సమస్య ఏ విధంగా రావచ్చు. ఒకవేళ అవతల పురుషుడి నుంచే స్త్రీ మీదకి వేరే రకంగా మాట్లాడాడు అనుకో, అంటే ప్రేమికురాల మీదకి ప్రేమికుడే వేరే రకంగా మాట్లాడితే, ఇప్పుడు స్త్రీ చేయాల్సినటువంటి బాధ్యత ఏమిటంటే వీలైనంత వరకు కాస్త అంటే అన్నాళ్ళే మాట ఒకటే కదా అని దాన్ని విడిచిపెట్టేసి ఆ మాటని మైండ్లో పెట్టుకొని బలంగా ఆలోచించేదానికన్నా ఇక్కడ సమయం బాగోలేదు, ఈ సమయంలో ఈ మాట అన్నా సరే మనం తొందరపడేదేం లేదు, బాగున్నప్పుడు మాట్లాడదాం అని చెప్పి ఆ విషయాన్ని అంతటితో వదిలేసే ప్రయత్నం చేయాలి. లేదు ఒకవేళ స్త్రీ పురుషుడు అన్నా పురుషుడు ప్రవర్తించాల్సిన విధానం అంతేగాని ప్రతిదానికి ఏదో ఒక చిన్న విషయం పెట్టుకున్నా ఇవాళ మనల్ని చూసి అయ్యా అయ్యా అని నమస్కరించే వాళ్ళు కూడా అరే అనేటటువంటి పరిస్థితి మనం ఒక పాయింట్ని పదే పదే మాట్లాడటం వల్ల వస్తుంది. కాబట్టి ఆ సిచ్యువేషన్ రాకుండా ఎప్పుడు విషయాన్ని అప్పుడు వదిలేసి దాని సమయం బాగున్నప్పుడు మాట్లాడేదానికి ఒద్దికగా ఉండటం ప్రేమికుల మధ్య చేసుకోవాల్సిన పని మొదటది. ఇక రెండో అంశం ఏమిటంటే, కాస్త గతంలో ఎవరైతే ప్రేమికుల మధ్య అభిమానంగా ఉన్నవారు ఉన్నారో వారు అభిమానంగా ఉంటూ విడిపోయి ఇటు తల్లిదండ్రుల వలనైనా కావచ్చు, ఇరువురు మధ్య ప్రేమికుల మధ్య పడక దూరమైన వాడి వలన కావచ్చు, లేదంటే కొంతకాలం ఇష్టమని చెప్పుకొని మధ్యలో ఇరువురు మధ్య మనస్పర్ధల వల్ల దూరమైన వారైనా అయి ఉండొచ్చు. విడిపోయినటువంటి వారు తిరిగి కలవటానికి ఏ ప్రయత్నాలైతే చేసినా అవి ఉపయోగంలోకి రాకుండా ముడిపడకుండా ఇబ్బంది కలిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి స్వస్తి పలికేటటువంటి సమయము ఈ ఫిబ్రవరి మాసము ఒకటో తారీఖు స్టార్ట్ అయిన కాంచి ఇరవై ఎనిమిది లోపు కొన్ని సందర్భంలో మనం కావాలనుకుని కొంతమందికి వెతుక్కుంటూ వెళ్తాం. అలా వెళ్ళినప్పుడు అవతల వారికి మనల్ని నెట్టిపుచ్చేయటము, తీసేయటము, చులకనగా చేయటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీటితో మనకు అవ్వదు, ఇక రారు, జీవితంలో వదిలేసుకున్నవి వాడితో మనకు అవసరం లేదనుకున్న వాడే తిరిగి ఎత్తుక్కుంటూ వచ్చే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. అది స్త్రీ అయినా పురుషుడైనా. అంటే ఆ మనిషి విలువ, ఆ మనిషి విధి విధానము తెలిసేటటువంటి పరిస్థితులు వాళ్ళకి జరిగినప్పుడు అప్పుడు అవతల వారి విలువ తెలుస్తుంది. అంటే మనం ఒడ్డునున్నప్పుడు జరిగేదానికన్నా లోతులో పడ్డప్పుడు అవతల వాళ్ళు మన పొజిషన్లో ఉన్నప్పుడు ఏ విధంగా బాధపడ్డారనేది వాళ్ళు కూడా అనుభవించినప్పుడే తెలుస్తుంది ఆ బాధ. అలాంటివి తెలుసుకొని మన కాడికి తిరిగి వచ్చేటటువంటి విడిపోయిన వారు కలుసుకునే పరిస్థితులు ఈ సమయకాలంలో జరిగేటటువంటి పరిస్థితులు తప్పకుండా జరుగుతాయి. అలాగే కొంతమందికి మనసులో ఉన్నటువంటి ప్రేమను తెలియచేయాలనుకునేటటువంటి వారికి ఈ మాసకాలం ఎలా సహకరిస్తుందంటే, ఒక్కొక్కరు వివాహం కాని వారు, ప్రేమించుకున్నటువంటి వారు తమ మనసులో ఉన్న విషయాన్ని అంటే చెప్పుకోవాలా వద్దు అనుకునేవారు కొంతమంది. కొంతమంది పెళ్ళిళ్ళు అయ్యి కూడా వేరే వాళ్ళని ఇష్టపడుతూ మనసులో వారి మీద ఒక భావం ఏర్పరచుకొని తెలియపరచాలనుకునేవారు, అలాంటి పరిస్థితులు కొంతమంది. కొంతమంది బతుకు తెరువు దగ్గర, ఉద్యోగాల దగ్గర తమ మనసులో ఉన్న ప్రేమని చెప్పాలా వద్దా అని ఆలోచన పడుతూ, చెబితే ఇంకేదైనా సమస్య వస్తుందో, చెప్పకపోతే దూరం అవుతుందో, ఆ చెబితే బాగుంటుందా చెప్పకపోతే బాగుంటుందా అంటూ మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా మాట్లాడటం, క్లోజ్గా మాట్లాడుకోవడం, అవతల వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇచ్చినట్టుగానే ఉండటం, వీరు కూడా మంచిగా మాట్లాడుతున్నట్టుగా ఉండటం, ఇంచుమించు ఇరువురు మధ్య దరిదాపున ఇష్టం అనేటటువంటి ఆలోచన కనబడ్డా చెప్పడానికి సంకోచపడేటటువంటి వారిని చూస్తూ ఉంటాము. ఏదైనా మీ మనసులో ఒకరిని ఇష్టపడుతున్నాం అనేటువంటి అంశం ఉండుంటే దాన్ని మీరు ఈ మాసకాలంలో తెలియపరచకుండా ఉండటం మంచిది. ఏది ఫిబ్రవరి మాసంలో మీరు ఇష్టపడుతున్న అంశాన్ని మనసులో అట్లాగే వదిలేయాలి తప్ప ఈ విషయంలో ఎప్పుడు మీరు దాన్ని రివీల్ చేసి తెలియపరిచినా పరిస్థితులు పరిచయ పర్య జరుగుతున్నటువంటి స్థితిగతులు అన్నీ కూడా మీకు వేరే రకమైనటువంటి ప్రభావాలు చూపించేదానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. అలాగే తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలము మీకు చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి పన్నెండో తారీఖు పౌర్ణమి బుధవారము సాయంత్రము నాలుగు గంటల ఐదు నిమిషాలు దాటిన తర్వాత నుంచి ఇరవై ఐదో తారీఖు ఈ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా మీకు ఎక్కడా కూడా మీ మనసులో ఉన్నటువంటి ప్రేమని పెద్దవాళ్ళకి చెప్పి వాళ్ళ ద్వారాగా నిర్ణయం తీసుకొని మీ వివాహానికి అంగీకారం తెలియపరచుకోవడానికి ఈ సమయకాలం మీకు అనుకూలంగానే ఉంది. తద్వారా ఏదైతే మీరు ప్రేమ అనే అంశం అనేది రెండు కుటుంబాలకు మధ్య కొంత సమాజానికి సంబంధించింది వివాహము, వివాహం అనేది రెండు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య సంబంధించింది. కాబట్టి ఇరువురు మధ్య ప్రేమ ఎలా కలిగినా రేపొద్దున మనం ఏదన్నా జరగరాని సమస్యలు పడితే కాపాడాల్సినటువంటి వారు కుటుంబం. అంటే ఏదైనా మనకు బ్యాకప్ ఉండాలి కదా. అలాగా ఏదన్నా జరగరాని సమస్య జరిగినప్పుడు కాపాడేది కుటుంబం. ఈరోజు కాదన్న వాళ్ళు రేపొద్దున మనం కష్టాల్లో ఉండి చూస్తూ ఉండలేరు. కాబట్టి పెద్దవాళ్ళ యొక్క అనుకూలత, ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకుండా ఏదైనా ఇబ్బంది పెడుతున్నారనుకో, వాళ్ళను ఒప్పించే విధంగా కూడా మీరు దానికి సంబంధించిన తగు ప్రణాళికలతో వాళ్ళని అనుకూలంగా మార్చుకొని జాగ్రత్తగా మీ వివాహాలకి కుదురుపరుచుకునేటటువంటి విధంగా చేసుకునే ప్రక్రియ కూడా తప్పకుండా ఈ సమయకాలంలో మీకు వర్తిస్తుంది. ఈ సమయంలో మీరు ఏదైతే ఈ సమస్యకు సంబంధించిన కార్యక్రమం తలపెడతారో అది తప్పకుండా మీకు సెట్ అయ్యేటటువంటి పరిస్థితులు కూడా నూటికి నూరు శాతం చాలా మంచి జరుగుతుంది. అదే మాదిరిగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమలు అంటే ప్రేమికుల్లో ఉండేటటువంటి ప్రేమేమో అది వేరు, అది ప్రాణాలు తీసుకోవడానికైనా సరే, చరిత్ర సృష్టించుకోవడానికైనా, ఇంకా దేనికైనా సరే సిద్ధపడేటటువంటి ప్రేమ పెళ్లి కాక ముందు ఉండేటటువంటి ప్రేమ. వివాహమైన తర్వాత ఉన్నటువంటి ప్రేమలో వచ్చే గొడవలు ఏమిటంటే కోర్టులు, కేసులు, అత్త మామలు గొడవలు, బంధువులు, మిత్రులు, ఈ రకంగా నలుగురిలో గలీజ్ చేసుకోవడం, సంతానం పిల్లలు, కొంతమంది కోపతాపాన లేనిపోయినటువంటి ప్రాణాపాయాలు చేసుకునేటువంటి విధానాలు కూడా కొన్ని చూస్తూ ఉంటాం. కాకపోతే ఏదైతే వివాహమైన తర్వాత భార్యాభర్తల మధ్య వచ్చినటువంటి ప్రేమల్లో ఇప్పుడు మేజర్గా మేము గమనిస్తున్నటువంటి చాలా కాలంగా పరిస్థితి పరిశీలిస్తూ మా దగ్గరికి ఎంతోమంది సమస్యలు వచ్చినా వాటిని పర్ఫెక్ట్గా చూసి తీసేసి కొద్ది రోజుల్లోనే సమస్యలు శాశ్వత పరిష్కారం చేసి పంపిస్తున్నవి, వాళ్ళ వల్ల కానివి కూడా ఎన్నో తీసేసిన వాటిలో మేము చూసిన వాటిలో ముఖ్యంగా పరస్త్రీ మాటల వలన, పరాయి వ్యక్తి ప్రేమ వలన, స్త్రీ పురుషులు ఇరువురికి పరులతో కొన్ని సంబంధాల వల్ల, వివాహేతర సంబంధాల వల్ల, భార్యాభర్తల మధ్య పరాయి స్త్రీ రావటం వలన భర్త మారిపోవటము, పరవ్యక్తి మాటల వల్ల భార్య సరిగా సంసారాన్ని పట్టించుకోకపోవటము, అత్తమామలు, బావబామర్దులు, అన్నదమ్ములు ఇలా కుటుంబీకులు కొంతమంది జోక్యం, నలుగురు నాలుగు మాటలు చెప్పుడు మాటలు విని ఆ మాటలకి వీరు ఇలా మార్చుకోవాలి భర్తని, వీరు ఇలా భర్త భార్యని మార్చుకోవాలనేటువంటి ఈ ప్రయాణాలలో సంసారాన్ని తెలియకుండా నట్టింట్లో ఉన్న సంసారాన్ని తీసుకొచ్చి నాలుగు గోడల మధ్య ఉన్న సంసారాన్ని తీసుకొచ్చి నలుగురులో పెట్టే పరిస్థితులు చేసుకోవటం. కొంతమంది బతుకు తెరువు కోసం పోతున్న స్త్రీలు కానీ, బతుకు తెరువు కోసం పోతున్న పురుషులకు కానీ లేనిపోయినటువంటి పరిచయాలు స్నేహంగా ఏర్పడి ఆ స్నేహం కాస్త రాంగ్ రూట్లో పోతుందని తెలిసి కూడా ఆ స్పృహను కోల్పోయి తప్పులు అడుగు పెట్టి లేనిపోయిన సమస్యలు తెచ్చి నెత్తిని పెట్టుకోవటము, దానివల్ల నానా విధాలైనటువంటి ఇబ్బందులు. ఒక సమస్య తయారైనప్పుడు దానివల్ల మనం సరిగా ఉద్యోగం చేయలేకపోవటం, దానివల్ల ఆర్థికంగా ఇబ్బంది పడటం, దానివల్ల ఇంకొన్ని చెడు అలవాట్లు తయారవటం, దానివల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా చేజారిపోయేటటువంటి పరిస్థితులు ఒక సమస్య నుంచి పది విధాలుగా మళ్ళీ అడుగును పడే ప్రక్రియలు కూడా జరుగుతూ వస్తుంటాయి. ఆ సమస్యలలో ఏ విధమైనటువంటి బాధలు ఇబ్బందులతో బాధపడుతూ ఆ సమస్యలు ఎలా బయటపడాలో తెలియక ఏ రకంగా గాను సమస్యని సమర్థించుకొని దాన్ని కుదురు చేసుకొని ప్రశాంతంగా బతుకుదానికి ప్రయత్నం చేసినా కానీ కాని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ ఫిబ్రవరి మాసం కాలానమైనటువంటి ఒకటి నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో స్వస్తి పలికేటటువంటి యోగ్యతము ఈ సమయకాలానికి ఆ సమస్యల మీదకి యుద్ధాన్ని చేసి గెలవగలిగేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైనా కోర్టు సమస్య నుంచి బయటకు వచ్చి మాట్లాడుకోవడానికైనా, పెద్దవాళ్ళ ద్వారా కానీ మాట్లాడుకోవడానికైనా, లేదు మీకు మీరుగా చెప్పుకొని సరి చేసుకొని సరిదిద్దుకోవడానికైనా, కాస్త ఆ సమస్యని పరిష్కరించుకునేటువంటి వ్యక్తిని సంప్రదించి మీరు ఆ సమస్యను తీర్చుకోవడానికైనా ఏదైతే ప్రయత్నం చేస్తారో అది తప్పకుండా మీకు మంచి ఫలితం అందిస్తుందని మాత్రం చెప్పవచ్చు. అదే మాదిరిగా చాలామంది కొంతమంది ఏదైతే స్త్రీ పురుషుల్లో ఉద్యోగాల కోసమని ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ చదువుతూ ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ ప్రేమించిన వారు, ఇక్కడ కూడా కొంతమంది IT రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లో, గవర్నమెంట్లో, దగ్గర దగ్గర బంధువుల్లో ఇష్టపడి ప్రేమించి వారితో కలిసి కొంత రిలేషన్ కూడా చేసి కొంత లాంగ్ టైం ముందుకు వెళ్ళిన తర్వాత కూడా తీరా వివాహం అనేసరికి, అంటే వివాహానికి ప్రేమకు ముందుకు గుర్తురాని కులమతాలు, ప్రేమ తిరిగి కలిసి తిరిగేటప్పుడు లేనటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో అవి వివాహం దగ్గరకు వచ్చేసరికి మా చెల్లి పెళ్లి కావాలనో, ఇంట్లో వాళ్ళ అమ్మ ఒప్పుకోవట్లేదనో, నాన్న ఒప్పుకోవట్లేదనో, బంధువులు ఒప్పుకోవట్లేదనో, కుదరదనో, నాకు వేరే సంబంధం చూశారనో, ఇలా ఏదో ఒక విధమైనటువంటి సాకుతో దూరం అవటము, గాయం చేసిన వారు పక్కకి వెళ్ళినా గాయపడినటువంటి వారు ఆ గాయంతో బాధపడుతూ కొన్ని రోజులుగా మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతూ ఫోన్లు చేస్తున్నా సమాధానం చెప్పకపోవటం, సమాధానం రాకపోవటం, వాళ్ళ గురించి ఆవేదన పడటం, బాధపడటం, ఎలా దగ్గర అవుతారా అని ఎదురు చూడటం, ఈ తరహాతో బాధతో ఎవరైతే మానసికంగా ఇబ్బంది పడుతూ బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉన్నారో వారికి ఆ గాయానికి కూడా ఆ మందుకు కూడా దారి దొరికేటటువంటి మార్గము ఈ సమయకాలం వాళ్ళకు అనుకూలం చూపించేటటువంటి సంకల్పం కూడా తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే చాలామంది తల్లిదండ్రులు పిల్లలు అనేది జాగ్రత్తగా అభిరూపంగా పెంచుకున్న వాళ్ళు వాళ్ళ దారిలో లేకుండా ఏరే వాళ్ళ చేతిలో బానిసత్వంగా వెళ్ళటము, అలాగే ఇంకొంతమంది తల్లిదండ్రుల మాట వినాల్సిన పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవటం, కలిసి ప్రేమికులుగా బలిసి బతకాల్సిన వారు కూడా ఎవరికి వారు సంబంధం లేకుండా విడిపోవటము, కొన్ని వివాహేతర సంబంధాలలో కూడా ఏరే వాళ్ళు అడుగు పెట్టడం వల్ల పచ్చని సంసారాలు కూడా పాడవటం, ఇవన్నీ కూడా చాలా చోట్ల కొన్ని చెడు ప్రభావాల వల్ల, వశీకరణం వల్ల, మరుగుమందు వల్ల, కొన్ని చెడు కార్యక్రమాలు చేయటాల వల్ల కూడా ఇటువంటి ప్రభావాలు ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఒక వ్యక్తితో మనకు ఎలా పరిచయం ఏర్పడుతుందని తెలియదు, కానీ ఆ పరిచయంలో ఆ వ్యక్తి నుంచి మనం ఏం కోరుకుంటున్నాం అనేది ముఖ్యం. కానీ ఆ కోరుకున్నటువంటి సంకల్పం వారి నుంచి మనకు అందనప్పుడు దానివల్ల సఫర్ అయ్యే విధానంలో ఇటు లైఫ్ పరంగా, మనశ్శాంతి పరంగా, జీవిత పరంగా అన్ని విధాలుగా వన్ బై వన్ దెబ్బతింటూ వెనకబడుతూ జరుగుతూ ఉంటుంది. అలా దెబ్బతింటూ ఆ సమస్యలో ఏ విధంగా ముందుకు రావాలో తెలియని చాలామంది జీవితాన్ని శూన్యం చేసుకునే పరిస్థితులు కూడా చూస్తూ ఉంటాము. అలా మీకు ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోయినా దాని గురించి మీరు దీర్ఘంగా ఆలోచన పెట్టుకొని సమస్యని పెంచుకునే దానికన్నా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే వితిన్ కొన్ని డేస్లోనే, రోజుల్లోనే మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారము, ఇంకేదైనా సలహా సూచనలు కావాలని తెలుసుకోవచ్చు. ఫర్దర్గా మీ సమస్యకి సమాధానం దొరకని ప్రశ్నకి సమాధానం దొరికి ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడేటువంటి మార్గం కూడా నూటికి నూరు శాతం దొరుకుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.